కేవలం చదివితే సరిపోదు, నలుగురికి ఉపయోగపడినప్పుడే విద్యకు సార్థకత ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తించిన యువతులు ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. మానవాళిపై వైరస్లు, బ్యాక్టీరియాల ప్రభావం ఎక్కువగా ఉండటం, రోగాల బారిన పడుతుండటంతో వాటిని నిర్మూలించేలా అధ్యయనాలు చేస్తున్నారు. సరికొత్త ఔషధాల ఆవిష్కరణకు ప్రయోగాలు చేస్తూ సత్తా చాటుతున్నారు.
Vijayawada సిద్ధార్థ ఫార్మసీ కళాశాలకు చెందిన ఫార్మాడి విద్యార్థినులు వైద్యరంగంలో ప్రతిభ కనబరుస్తున్నారు. సరికొత్త ప్రయోగాలు చేస్తూ భలా అనిపిస్తున్నారు. Vijayawada కు చెందిన మణిదీప చంద్రికకు వైద్యరంగంలో ఆవిష్కరణలు చేయాలనే ఆసక్తి ఉండేది. అందుకు అనుగుణంగానే తల్లిదండ్రుల ప్రోత్సాహంతో విద్యార్థి దశ నుంచే ప్రజలకు ఉపయోగపడే అనేక పరిశోధనలు చేస్తోంది. రీసెర్చ్ చేస్తూ అంతర్జాతీయ స్థాయిలోనూ సత్తా చాటుతోంది. పరిశోధన పత్రాలకు బహుమతులు పొందుతోంది. సైడ్ ఎఫెక్ట్స్ లేని ఔషధాల తయారీ లక్ష్యమని చంద్రిక చెబుతోంది.
సిద్వి ఫౌండేషన్ వాళ్ళు ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేశారు. దానిలో ఎనఫైలాక్టిక్ లింఫోమా కైనేస్ అనేది టాపిక్ గురించి చెప్పి దానిలో ఎక్సలెన్స్ అవార్డ్ అనేది సంపాదించాను. యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది ఇప్పుడు చాలా మందికి వస్తుంది. ఎందుకంటే పేషెంట్స్ అనేది ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకోకుండా, డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ఫార్మసీస్కి వెళ్ళి దాని గురించి డ్రగ్స్ ఏదైనా తీసుకొని దానికి మందులు అలా వేసుకుంటున్నారు. ఇప్పుడు అలా ఏది పడితే అది వాడడం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అనేది వస్తుంది. సో ట్రీట్మెంట్ సరిగ్గా తీసుకొని వాడాలి అనేది నా లక్ష్యం. ఫ్యూచర్లో నేను మా కోర్స్కి సంబంధించినది క్లినికల్ ఫార్మసిస్ట్ అంటారు. నేను ఫ్యూచర్లో యూఎస్లో క్లినికల్ ఫార్మసిస్ట్ అవ్వాలని నా కోరిక.
Vijayawada కానూరుకు చెందిన షేక్ ఇఫాత్ నాజ్ ఔషధాల పరిశోధనల్లో చురుగ్గా పాల్గొంటుంది. జాతీయ, అంతర్జాతీయ సదస్సులో పాల్గొని పోస్టర్ ప్రజెంటేషన్లు ఇచ్చి ప్రశంసలు అందుకుంటోంది. అంతేకాదు, తనకు ఇష్టమైన ఫ్యాషన్ షోలోనూ పాల్గొని అందచందాలతో కట్టిపడేస్తుంది. శాస్త్రవేత్త కావాలనే ఆశయంతో దూసుకెళ్తోంది.
అంటే నార్మల్గా ప్రాక్టికల్గా చేసే పనికి చాలా ఇయర్స్ పట్టిద్ది అన్నమాట మాకు టైం. అదే త్రూ ఏఐ, ఇప్పుడు కొత్త ఏఐ టెక్నిక్స్ యూస్ చేయడం వల్ల ఎక్కువ టైం, 20 ఇయర్స్ తీసుకునే టైం స్పాన్కి మాకు 4 ఇయర్స్, 3 ఇయర్స్లో అవి మాకు రిజల్ట్స్ అనేవి వస్తాయి. వివిధ టెక్నిక్స్ యూస్ చేయడం వల్ల మాకు తక్కువ టైం స్పాన్లో వస్తాయి అన్నమాట. ఫ్యూచర్లో నాకు కొత్త కొత్త టెక్నిక్స్ అనేవి ఏమైనా కొత్తగా వరల్డ్లో వచ్చే దాంట్లో అన్నీ నేర్చుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. నాకు సాఫ్ట్వేర్ సైడ్ అంటే మెడికల్ సాఫ్ట్వేర్, రీసెర్చ్ సైడ్ వెళ్ళడం అంటే ఇష్టం, క్లినికల్ సైడ్ కూడా.
ఔషధాల రూపకల్పనకు పరిశోధనలు చేస్తూ విద్యార్థినులు సత్తా చాటడంపై అధ్యాపకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆవిష్కరణల్లో వారికి అండగా నిలుస్తున్నారు.
పర్టికులర్గా యాంటీసైకోటిక్ డ్రగ్స్ మీద ఈ స్టడీస్ జరుగుతున్నాయి. సో ఈ క్రమంలో చాలామంది స్టూడెంట్స్ మన దగ్గర పబ్లికేషన్స్, ఆర్టికల్స్, రీసెర్చ్ పరంగా ఇంప్రూవ్మెంట్స్ ఉన్నాయండి. నెక్స్ట్ పేటెంట్స్ కూడా ఫైల్ చేస్తున్నాము, పబ్లికేషన్స్ దాకా వెళ్తున్నాయి. అలాగే కొన్ని పేటెంట్స్ గ్రాంట్స్ కూడా రిలీజ్ అయ్యాయి. సో ఇన్ that connection కొంతమంది స్టాఫ్ వచ్చేసి ప్రాజెక్ట్స్ అప్లై చేసి మన DST department of science and technology కింద కూడా అమౌంట్ శాంక్షన్ అయింది. మన ప్రాజెక్ట్స్ చేస్తున్నాం ఇక్కడ.